చదువుకున్న వాళ్ళందరూ కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు. నిజానికి వాళ్ళు మనల్ని పాలించాలి రూల్ ప్రకారం అయితే అధికారులు. కానీ మనం ఓటేసి గెలిపించినటువంటి పాలకులు మెజారిటీగా చదువులో చాలా తక్కువగా ఉన్న వాళ్ళే. అస్సలు చదువుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీళ్ళు విధి వైపరీత్యం అంటారో మరి కలియుగం అంటారు, వీళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ని కంట్రోల్ చేస్తారు. అంతేకాదు అక్కడితో ఆగుతారా అంటే వీళ్ళకి అధికారం రాగానే ఒక రకమైన సౌకర్యాలను అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళు రోడ్లపైకి వెళ్తే పక్కన ఇంకే వాహనం రాకూడదు, సైరన్లు మోగిస్తారు, ప్రభుత్వపు సొమ్ముని వ్యక్తిగత అవసరాల కోసం వాడుకుంటారు. ఎన్నో రకాలు మాటలతో చెప్పలేం. లెక్క పెట్టుకుంటూ పోతే వాళ్ళకి జీతం రెండు మూడు లక్షలే, కానీ నెలకి మినిమంలో మినిమం ఒక యాభై లక్షలు వారి కోసం ప్రభుత్వ ధనం లేదా ప్రజాధనం ఖర్చు అవుతుంది. సో ఇదంతా కూడా విఐపి సంస్కృతి కిందకి వస్తుంది. అంటే గెలిచిన వాడు చూపెట్టేటటువంటి విన్యాసాలు లేదా విలాసాలు విఐపి సంస్కృతికి చిహ్నంగా మారుతాయి. ఈ విఐపి సంస్కృతికి ముగింపు పలకాలని చాలామంది చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలో కొంతమంది మాత్రమే చేసి చూపెడతా ఉన్నారు. తాజాగా అసోంలో ఈ విఐపి సంస్కృతికి ముగింపు పలికినట్లుగా అక్కడి సీఎం హిమంత బిశ్వశర్మ ప్రకటించారు. జూలై ఒకటి నుంచి స్వయంగా విద్యుత్ బిల్లులు చెల్లిస్తామని ప్రకటించారు. ఇకపై తాను అసోం సీఎస్ కరెంటు బిల్లులు చెల్లిస్తామని పేర్కొన్నారు. పన్ను చెల్లింపుదారుల డబ్బును ఉపయోగించి ప్రభుత్వ అధికారుల కరెంటు బిల్లులు చెల్లించే వీఐపీ సంస్కృతికి చరమగీతం పాడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ఎక్స్లో పంచుకున్నారు. జూలై నుంచి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తమ సొంత విద్యుత్ వినియోగానికి డబ్బులు చెల్లించాలని హితవు పలికారు. మంత్రులు, సీనియర్ ప్రభుత్వ అధికారుల నివాసాలు, సచివాలయానికి కరెంటు బిల్లులు చాలా కాలంగా ప్రభుత్వమే చెల్లిస్తుందని అన్నారు. ఇకపై ఎవరి బిల్లులు వాళ్లే చెల్లించనున్నట్లు తెలిపారు. ఇది డెబ్బై ఐదేళ్ల వారసత్వమని, కొత్త వ్యవస్థ కాదని ట్వీట్ చేశారు. ఈ ఒక్క దాంట్లోనే కాదు, అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఈ విఐపి కల్చర్ అనేది వీలైనంత వరకు తగ్గించుకోవాలా. తద్వారా ప్రజలకు నాయకులకు మధ్య దూరం తగ్గుతుంది. అలాగే అహంకారం అనేది దరిచేరకుండా ఉంటుంది.